N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
Welcome to N forty five news Vizianagaram. సమ్మె చేస్తుంటే ఉద్యోగుల టెర్మినేషన్ ఉత్తర్వులు. Samagra Shiksha K G B V contract outsourcing part time ఉద్యోగులు గత పదిహేడు రోజులుగా సమ్మె చేస్తున్నారు. పదిహేడో రోజు సమ్మె సందర్భంగా చలో విజయవాడ ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర జేఏసీ నాయకులు ఉద్యోగులను నిర్బంధించి అక్రమ అరెస్టులు చేయడం నిరసిస్తూ విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వద్ద సమగ్ర శిక్ష కేజీబీవీ ఉద్యోగులు కలెక్టర్ ఆఫీస్ గేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. గతంలో ప్రభుత్వం ప్రకటించిన ఉత్తర్వులు అమలు చేయమని కోరినా స్పందించిన ప్రభుత్వం సమ్మె చేసే వారిని టెర్మినేట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత పదేళ్లకు పైగా సేవలందిస్తున్న ఉద్యోగులపై ఇలా వేటు వేయడం తగదని ఆవేదన వ్యక్తం చేశారు.
గాంధీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయురాల్ని మేము జేఏసీతో కలిపి సమ్మెకి వచ్చి ఈ రోజు పదిహేడు రోజులు అవుతుంది. మేము జేఏసీ నాయకులతో కలిసి సమ్మె నోటీస్ ఇచ్చి వాళ్ళకి మద్దతుగానే మేము ఈ సమ్మెలోకి రావడం జరిగింది. మేము సమ్మెలోకి వచ్చామని చెప్పి మాకు ముందు సోకాజ్ నోటీస్ ఇచ్చారు. సోకాజ్ నోటీస్ ఇచ్చి ఏడు రోజులు అయ్యిందని చెప్పి మాకు నిన్న టెర్మినేషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఉద్యోగాల నుంచి తీసేశారు. మేము పదిహేడు పద్దెనిమిది పదిహేను సంవత్సరాలు, నేను పదమూడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము కస్తూర్బా గాంధీ పాఠశాలలో పనిచేస్తున్నాం. మేము ఆ పిల్లలకి నైట్ డ్యూటీలు చేసి, హాలిడే డ్యూటీలు చేసి, బడి బయట ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొచ్చి చదివించి ఈ రోజు కాలేజ్ వరకు వచ్చాయంటే కారణం మేము. అలాంటి వాళ్ళు మీరు జేఏసీతో కలిసి మేము రోడ్డు ఎక్కామని చెప్పేసి వాళ్ళని మమ్మల్ని వేరు చేయడం కోసము, వాళ్ళని మమ్మల్ని వేర్పాటు చేసి మమ్మల్ని స్కూల్కి పంపించడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మేమైతే జేఏసీ నుంచి విడిచే పరిస్థితే లేదు. ఏదైనా ఎస్ఎస్యూతో కలిసే ఎస్ఎస్ఎస్ ఉన్న వాళ్ళందరినీ రెగ్యులేట్ చేయాలి. మేము గొంతమ్మ కోరికలు ఏమీ కోరలేదు. ఫస్ట్ జీవో నెంబర్ ఐదు ఇచ్చారు, ఎంటీఎస్ అని చెప్పారు. తర్వాత జీవో నెంబర్ ఇరవై నాలుగు ఇచ్చారు. ఏం ఐదులో మా కస్తూర్బా గాంధీ పాఠశాలకు లేదు అని చెప్పినప్పుడు ఇరవై నాలుగు జీవోలో మా పేర్లు తీసేయాలి కదా. సరే, ఇరవై ఐదులో తీయలేదు, ఇరవై నాలుగు జీవోలో తీయలేదు. మన రీసెంట్ గా ఐదు జీవో ఇచ్చారు. ఐదు జీవో కూడా ఇచ్చి ఎంటీఎస్ ఇమ్మన్నా మీ కేజీబీవీ పాఠశాల లేదు అని అంటున్నారు. మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మాకు ఇన్నిసార్లు జీవో ఇచ్చారు కాబట్టి మా జీవో మాకు అమలు చేసి ఎంటీఎస్ ఇవ్వండి అనే అన్నాం. మేమేమో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి మా మన్యం జిల్లాలో ఉన్న వాళ్ళని, మాకు శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి అందరికి కలిపి టెర్మినేషన్ ఇచ్చేశారు. ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాం. అయ్యా అయ్యా జగనయ్యా, ఇప్పుడు మీకు వినిపిస్తుందా? ఆడవాళ్ళు అందరం మీ చెల్లెళ్ళు అక్కలు అన్నవే రోడ్డు మీద పడి ఏడుస్తున్నాం. మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీస్తారే, మేము ఎలా బతకాలనుకుంటున్నాం? మేమేమి గొంతమ్మ కోరికలు కోరలేదు. మా మీరిచ్చిన హామీలే నెరవేర్చమని, సమాన పనికి సమాన వేతనం అన్నారు. మేము ఇప్పుడు హెచ్ఆర్ పాలసీ అడుగుతున్నాం, అది అందరికీ ఇస్తున్న పాలసీనే అడుగుతున్నాం. దయచేసి మా జేఏసీ సభ్యులు అరెస్ట్ అయి ఉన్నారు అందరూ, మా లీడర్ గారు కూడా బాగా దెబ్బలు తినేసి ఇప్పుడే ఫోన్ చేశారు, ఆవిడ బాధపడుతున్నారు. నా సాటి ఉపాధ్యాయురాలు బాధపడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఆడవాళ్ళని చూడకుండా ఆవిడ కొట్టారు. ఆవిడ బాధ అందరినీ, ఆడవాళ్ళే కాదు జేఏసీ వాళ్ళు వాళ్ళందరూ కూడా దెబ్బలు తినున్నారు. దయచేసి వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ విడిపించండి.
ఇదేనా న్యాయం?
న్యాయం అడిగితే కొడుతున్నారు, న్యాయం అడిగితే ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారు, న్యాయం అడిగితే రోడ్డు మీద పడేస్తున్నారు.
మాకు ఏ హక్కు లేదా?
ఇది ఎంతవరకు న్యాయం అయ్యా? దయచేసి మాకు న్యాయం చెయ్యండి. మా జేఏసీ సభ్యుల నుంచి విడిపోయే ప్రసక్తే లేదు. ఎస్ఎస్ఏ వాళ్ళందరికీ న్యాయం జరిగినంత వరకు మేము ఈ పెంట నుంచి కదిలేదే లేదు.